భౌతిక నైతిక వ్యవసాయాల గురించి వివరిస్తూ రచయిత వివరించిన విషయాలను తెలియపరుస్తాను. దీనికి ఒక దృష్టాంతంతో సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. మన భౌతిక జీవనానికి పౌష్టిక ఆహారం తప్పనిసరి. అది లభించాలంటే వ్యవసాయ క్షేత్రం తప్పనిసరి. అందులో ఆహారం పండించుకొని తినాలి. తద్వారా భౌతిక మనుగడ సాగుతుంది. వ్యవసాయ క్షేత్రం అంటే సాగు భూమి. దానిని చదును చేసి మంచి విత్తనాలు చల్లాలి. అందులో పంటనిచ్చే మొక్కలతో పాటు ఆ పంటను నాశనం చేసే కలుపు మొక్కలు కూడా తామర తంపరగా మెలుస్తూ ఉంటాయి. అది ప్రకృతి సహజం. అలా జరగకుండా నివారించడం అసాధ్యం. కాబట్టి అక్కడ చేయవలసిన పనులు రెండు ఉంటాయి. వాటిలో మొదటిది, పంటనిస్తూ మేలు చేసే మొక్కలకి సరైన పోషకాలు అందిస్తూ చీడ పట్టకుండా జాగ్రత్త వహిస్తూ పెంచి పోషిస్తూ ఉండాలి. రెండవది, పంటకి కీడు చేసే కలుపు మొక్కలు బలపడకుండా ఎప్పటికప్పుడు తుంచి పడేస్తూ ఉండాలి. దీనిని వ్యవసాయ మార్గం అంటారు. ఇప్పుడు నేను పేర్కొన్న రెండు పనులు నిరాటంకంగా నిరంతరాయంగా సాగుతూ ఉండవలసిందే. ఈ పనులను లేదా వీటిలో ఏ ఒక్కటి విడనాడినా పంట చేతికి అందక భౌతిక మనుగడ నాశనం అవుతుంది. అలాగే మనిషి జీవనానికి నైతిక మనుగడ అన్నది కూడా తప్పనిసరి. దీనికి అనుకూల భావోద్వేగాలు తప్పనిసరి. అవి లభించాలంటే మనోక్షేత్రంలో వాటిని సాగు చేయాల్సి ఉంటుంది. తద్వారా మనిషి నైతిక మనుగడ నిలబడుతుంది. అయితే దానిని నిరంతరం తరంతరం చేయవలసిన రెండు పనులు ఉన్నాయి. వాటిలో మొదటిది, వ్యక్తిత్వానికి మేలు చేసే అనుకూల భావోద్వేగాలను సరైన ప్రబోధనతో వికాసపరుస్తూ వాటికి చీడపడకుండా జాగ్రత్త వహిస్తూ పెంచి పోషిస్తూ ఉండాలి. రెండవది, వ్యక్తిత్వాన్ని కీడు చేసే కలుపు మొక్కల వంటి ప్రతికూల భావోద్వేగాలు బలపడకుండా మొగ్గలోనే తుంచి పడేస్తూ ఎప్పటికప్పుడు పరిశుద్ధం చేస్తూ ఉండాలి. దీనిని సెక్యులర్ పరిభాషలో నైతిక మార్గమని, ఆధ్యాత్మిక పరిభాషలో భక్తి మార్గమని అంటారు. ఈ రెండు పనులు నిరాటంకంగా నిరంతరాయంగా సాగవలసిందే. ఇప్పుడు నేను పేర్కొన్న రెండు కార్యాలను లేదా వీటిలో ఏ ఒక్కటి విడనాడినా మనిషి నైతిక మనుగడ నాశనం కాక తప్పదు. మీ మనోక్షేత్రంలో వినయం, నమ్రత, అనాసక్తి, సంతోషం, అభినందన, సహకారం, ఉదారత, శాంతి, సమాధానం, మైత్రి, క్షమాశీలత, స్నేహం, నిర్వేదం, ఔదార్యం వంటి అనుకూల భావోద్వేగాలు సాగు చేస్తున్నప్పుడు అహంకారం, గర్వం, మమకారం, ఈర్ష, అసూయ, కక్ష, కార్పణ్యం, కోపం, తాపం, పగ, ప్రతీకారం, శత్రుత్వం, ఉద్రేకం, లోభత్వం వంటి ప్రతికూల భావోద్వేగాల కలుపు మొక్కలు ఏపుగా పెరిగిపోతుంటాయి. అది ప్రకృతి సిద్ధం. దానిని అసలే మెలవకుండా నివారించడం ఎప్పటికీ సాధ్యం కాదు. అందుకే ఎప్పటికప్పుడు వాటిని పెరికి పడేస్తుండాలి. ఈ విషయాలనే మరింత వివరంగా తెలుసుకున్నటకు క్రింద డిస్క్రిప్షన్లో సత్కర్మలు పుస్తకం pdf రూపంలో ఇవ్వడం జరిగింది. డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. మరి వచ్చే వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.